బాబు గారికి రెస్ట్ అవసరం. చూసారా, నాకు నేను పోటీ చే నేను నిలబడిన ఇక్కడ బా బాబు గారు నిలబెట్టిన అంటే వాళ్ళు రెండు ఇద్దరికి చేతులు ఎత్తారు. చేతులు ఎత్తి ఈవిడ అడుగుద్ది, అలా కాదు నేను నిలబడతాక మీరు ఇష్టపడుతున్నారా ఆయన నిలబడతాక అంటే ఈవిడికి అని చెప్పారు. వాళ్ళు కూడా బాబు గారికి రెస్ట్ అవసరం అని చెబుతుంది. ఆవిడ నిజం వాస్తవం చెప్పింది, మనసులో మాట చెప్పింది. ఆవిడ మనసులో మాట చెప్పింది, బాబు గారికి రెస్ట్ అవసరం, ఆయనకి రెస్ట్ కావాలని ఆయన భార్య కోరింది. మన ఎన్టీ రామారావు బిడ్డ బోనమ్మ, ఆవిడని గౌరవించాల్సిన అవసరం మనందరి మీద ఉందా లేదా? మనం బాబు గారికి రెస్ట్ ఇవ్వాలా వద్దా? ఎన్టీ రామారావు అమ్మాయి భువనేశ్వరి గారు అడిగింది, నా భర్తకు రెస్ట్ ఇవ్వండి, ఆయనకి రెస్ట్ అవసరం అని చెప్పి. కాబట్టి మనం తప్పకుండా ఎన్టీ రామారావు మీద ఉన్నటువంటి గౌరవంతో, ఎన్టీ రామారావు కూతురు మీద ఉన్నటువంటి గౌరవంతో ఆవిడ మనసులో మాట మనందరినీ కోరింది కాబట్టి బాబు గారికి ఈ ఎన్నికల్లో అందరూ కూడా ఐదు కోట్ల మంది జనం రెస్ట్ ఇద్దాం. ఎన్టీ రామారావు పిల్లలు బాబు గారికి రెస్ట్ కావాలని అడుగుతున్నారు, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి బాబు గారికి రెస్ట్ కావాలని అడుగుతున్నాడు. కాబట్టి మనకి ఉన్నటువంటి వ్యక్తులు మనమేమో రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకెళ్తాం, తెలుగుదేశం వాళ్ళు ఎన్టీ రామారావు బొమ్మ పెట్టుకొస్తారు. ఇద్దరు అగ్ర నాయకుల పిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, భువనమ్మ కూడా చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ కావాలని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకుని బాబు గారికి రెస్ట్ ఇప్పిద్దామని చెప్పి ఆయన్ని శాశ్వతంగా రెస్ట్లో ఉండి ఆవిడికి అప్పచెబుదాం ఆయన్ని. ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల ఇరవై నాలుగులో ఎవడు ఎవడు ఎవరితో కలిసి వచ్చినా కూడా బాబు గారికి అయితే రెస్ట్ తప్పదు.